మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, దీనివల్ల విద్యార్థులు నష్టం కన్నా ప్రజలకి ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి కాలేజీలో కూడా నూట యాభై సీట్లు కేటాయించడం జరిగింది. కానీ ఆ మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏర్పడతా ఉన్నాయి. కొన్ని వందల పడకలతో హాస్పిటల్ ఏర్పడతా ఉంది. ఉచిత వైద్యం చేయించుకోవడానికి ఎన్నో ఒక అవకాశం ఉంది. కానీ రాష్ట్రంలో ఎవరు తీసుకుని రాని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శ్రీకారం చుట్టడం జరిగింది. అది కూడా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేనున ఒకేసారి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అందులో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల ఈ ఐదు కాలేజీలు ప్రారంభించి అక్కడ క్లాసులు కూడా స్టార్ట్ అవటం జరిగింది. అదేవిధంగా ఇంకో రెండు కాలేజీలు పాడేరు, పులివెందుల, ఇక్కడ కూడా కాలేజీలు పూర్తిగా కన్స్ట్రక్షన్ అంతా పూర్తయిపోయింది. ఎన్ఎంసీ పర్మిషన్ అనుమతులు వచ్చినాయి. యాభై సీట్లతో పాడేరు కాలేజీ నడుస్తూ ఉంది. కానీ పులివెందులోకి వచ్చే లోపల అక్కడ ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, బిల్డింగ్ కట్టలేదని చెప్పేసి ఏ ముఖ్యమంత్రి కూడా ఎక్కడైనా కేంద్రానికి మాకు మెడికల్ కాలేజ్ కావాలా, మెడికల్ సీట్లు కావాలని చెప్పేసి కోరతారు. ఆంధ్రప్రదేశ్ రాసుకున్నాం చేసుకున్న దౌర్భాగ్యం ఏంటంటే మాకు అసలు మెడికల్ సీట్లే వద్దని చెప్పేసి ఎన్ఎంఎస్కి లేఖ రాయటం, స్వయంగా ముఖ్యమంత్రి లేఖ రాయటం జరిగింది.